భూపతిరాజు శ్రీనివాసవర్మ ఒకప్పుడు కొందరికి మాత్రమే తెలిసిన ఈ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా పరిచయమైంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తరపున నర్సాపురం నుంచి మంచి మెజారిటీతో ఎంపీగా విజయం సాధించారు శ్రీనివాసవర్మ. తాజాగా కేంద్ర మంత్రివర్గంలో కూడా చోటు లభించింది ఆయనకు. కేంద్ర మంత్రిగా ఆయనకు కమలం పార్టీ అవకాశాన్ని ఇచ్చింది. దీంతో Narasapuram mp భూపతిరాజు శ్రీనివాసవర్మ ఎవరు అని ఆయన గురించి చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు. bjpలో ఎంతో కాలంగా కష్టపడి పనిచేసిన నాయకుడు ఆయన. కష్టపడితే ఫలితం ఆలస్యంగా అయినా దక్కుతుందని నిరూపించిన నాయకుడు కేంద్ర మంత్రి Narasapuram mp భూపతిరాజు శ్రీనివాసవర్మ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. భూపతిరాజు శ్రీనివాసవర్మ 1967 ఆగస్టు 4న భూపతిరాజు సూర్యనారాయణరాజు సీతాగారుల దంపతులకు భీమవరంలో జన్మించారు. ఆయన తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. వర్మ ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ పూర్తి చేశారు. ఆ తర్వాత మాస్టర్ లైబ్రేరియన్ కోర్సు చదివిన వర్మ లైబ్రేరియన్గా కొంతకాలం ఉద్యోగం చేశారు. ఆయన భార్య పేరు వెంకటేశ్వరీదేవి గారు. 1980వ దశకంలో వామపక్ష విద్యార్థి నాయకుడిగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్లో కీలకంగా పనిచేశారు. విద్యార్థుల సమస్యలు, ఫీజు విధానాలు, విద్యా సంస్థల్లో సౌకర్యాలు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేశారు. తర్వాత bjp విధానాలకు ఆకర్షితులై bjpలో చేరారు. ఇక ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే సంఘ్ పరివార్తో సత్సంబంధాలు కలిగిన శ్రీనివాస్ వర్మ ఏబీవీపీలో చురుగ్గా పనిచేసి పార్టీలో గుర్తింపు పొందారు. 1991 నుంచి 95 వరకు పశ్చిమ గోదావరి జిల్లా బీజేవైఎం అధ్యక్షుడిగా పనిచేశారు. 1995 నుంచి 97 వరకు భీమవరం పట్టణ bjp అధ్యక్షుడిగా సేవలందించారు. 97 నుంచి 99 వరకు పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ కార్యదర్శిగా పనిచేశారు. 1999 నుంచి 2001 వరకు నర్సాపురం పార్లమెంట్ కన్వీనర్గా కొనసాగారు. 2001 నుంచి 2003 వరకు bjp జాతీయ కౌన్సిల్ సభ్యుడిగా చేశారు. 2003 నుంచి 2009 వరకు పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. 2009లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంట్ స్థానానికి bjp నుంచి పోటీ చేశారు. కానీ ఓటమి పాలయ్యారు ఆయన. 2010 నుంచి 2018 వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా bjpలో చాలా కీలకంగా వ్యవహరించారు. 2014లో భీమవరం పురపాలక వార్డు కౌన్సిలర్గా గెలుపొందారు ఆయన. ఇన్ఛార్జ్ చైర్మన్గా కూడా సేవలందించారు. 2018 నుంచి 2020 వరకు జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించారు. భీమవరం పట్టణ మున్సిపల్ కౌన్సిలర్గా, ఫ్లోర్ లీడర్గాను bjp తరపున వ్యవహరించారు ఆయన. గతంలో నర్సాపురం పార్లమెంట్ స్థానం నుంచి సినీ నటులు కృష్ణంరాజు గారు, అలాగే గోకరాజు గంగరాజు గారి గెలుపులో శ్రీనివాసవర్మ కీలకంగా వ్యవహరించారు. మున్సిపల్ కౌన్సిలర్గా, డిఎన్ఆర్ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీగా, కరస్పాండెంట్గా, భూపతిరాజు బాపిరాజు ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్గా ఆయన వ్యవహరించారు. రొయ్యల సాగు, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో 3 దశాబ్దాలుగా ఉన్నారు శ్రీనివాసవర్మ. 2020 నుంచి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న శ్రీనివాస్ వర్మకు పార్టీ అధిష్టానం 2024 ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంటుకు అభ్యర్థిగా ఎంపిక చేసింది. నర్సాపురం నుంచి మాజీ ఎంపీ రఘురామకృష్ణంరాజుతో సహా చాలామంది పోటీ పడినా ఆర్ఎస్ఎస్తో ఉన్న సన్నిహిత సంబంధాలు, పార్టీ పట్ల అంకిత భావంతో కలిగి ఉన్న సీనియర్ నేత కావడంతో అధిష్టానం వర్మ వైపే మొగ్గు చూపించింది. కూటమి తరపున నర్సాపురం అభ్యర్థిగా పోటీ చేసిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉమాబాలపై 2,76,802 ఓట్ల భారీ మెజారిటీతో ఎంపీగా విజయం సాధించారు. నర్సాపురం లోక్సభ స్థానంలో ఇప్పటి వరకు ఎవరికీ రాని మెజారిటీ తెచ్చుకుని రికార్డు క్రియేట్ చేశారు. అంతకుముందు నర్సాపురం నుంచి గెలుపొంది కేంద్ర మంత్రిగా సేవలందించిన కృష్ణంరాజుకు శ్రీనివాస్ వర్మ అత్యంత సన్నిహితులు, ఆత్మీయులు కూడా. ఈ ఎన్నికల్లో కృష్ణంరాజు గారి సతీమణి ఆయన తరపున ప్రచారం కూడా చేశారు. తన తమ్ముణ్ణి గెలిపిస్తే కృష్ణంరాజుని గెలిపించినట్టేనని ఓట్లు అభ్యర్థించారు. రాష్ట్రంలో bjp 6 స్థానాల్లో పోటీ చేసి మూడింట గెలుపొందింది. ఇటు రాజమండ్రి నుంచి రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గెలుపొందారు. మరోవైపు అనకాపల్లి నుంచి సీఎం రమేష్ కూడా ఎంపీగా గెలుపొందారు. నర్సాపురం నుంచి పోటీ చేసిన శ్రీనివాస్ వర్మ కూడా ఎంపీగా గెలుపొందారు. 3.5 దశాబ్దాలుగా ఏపీ bjpలో వివిధ హోదాల్లో బాధ్యతలు నిర్వహించిన శ్రీనివాస్ వర్మ ఇప్పుడు కేంద్ర మంత్రి కూడా అయ్యారు. కేంద్రంలో ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు మోడీ. మోడీ 3.0 క్యాబినెట్లో శ్రీనివాస్ వర్మకు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు కూడా అప్పగించారు. ఇక ఆయన ఆస్తులు సుమారు 5 నుంచి 6 కోట్ల మధ్య ఉంటాయని అంటూ ఉంటారు. ఏది ఏమైనా కష్టపడి పనిచేస్తే, పార్టీని నమ్ముకుని ఉంటే ఎప్పటికైనా మంచి ఫలితం దక్కుతుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణే శ్రీనివాస వర్మ అని చెప్పుకోవచ్చు. కేంద్రంలో మంత్రిగా మంచి పరిపాలనలో భాగస్వామి అవ్వాలని, ఏపీకి మరింత మంచి సేవ చేయాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.